ऋग्वेदः स पितुः पिता सता स
ఈరోజు నేను విజయవాడ నుంచి వచ్చాను. ANJANAM VAASTU Damodar గారు ఈ నెల ఆరో తారీఖు నాడు ఉచిత వాస్తు సలహాలు ఇవ్వటం ప్రారంభించారని తెలుసుకొని నేను విజయవాడ నుంచి వచ్చాను. నేను ఎటువంటి ప్లాను ఏమి తీసుకురాలేదు. వచ్చాక నా పేరు మొత్తం చెప్పేస్తే వారు అంజనంలో చూసి నీకు ఇన్ని కొలతలు ఉంటుంది, ఇట్లా ఉంటుంది, ఇలా ఉంది, ఇలా ఉంది ఇల్లు అని చెప్పారు. మరి ఇచ్చి మీ ఇట్లా ఉంటుంది, నీ ఇల్లు ఇంత కొలతలు ఉంటుంది, ఇంత ఉంటుంది, ఈ ఇంట్లో ఈ దోషాలు ఉండి ఈ దోషాలు ఉండి అని చెప్పారు వారు. మరి వారు ఎంతో ఈ ఇట్లా ఎంచుకోవటం వల్ల నాబోటి ఉన్న పేదవారికి ఎవరైనా సరే ఆరో తారీఖు నాడు, ప్రతి నెల ఆరో తారీఖు నాడు ఉచిత వాస్తు సలహాలు చెప్పమని వారు ప్రకటించడం జరిగింది. మరి వారు ఇటువంటి సాహసోపేత నిర్ణయం తీసుకున్నందుకు ఎంతో మంది పేదవారికి మేలు జరిగిద్దని, మరి స్వామివారు మరి ఇటువంటి ఈ కార్యక్రమాలు ఇవ్వటానికి ఆ భగవంతుడు, ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఎటువంటి ఫీజు చెల్లించుకోలేని పరిస్థితిలో ఉన్న వారికి వారి బాధలు తీస్తారని మరి నేను ఎంతో వారికి కృతజ్ఞతా భావంతో తెలియజేసుకుంటున్నాను. నాతో పాటు కొంతమందికి చూసి పంపించడం జరిగింది. ఇంకా వస్తానే ఉన్నారు ఉచిత వాస్తు సలహాల కోసం. వచ్చిన వారికి వచ్చినట్టు ఆయన అంజనంలో చూసి వాళ్ళు చూసి వాళ్ళ మ్యాప్ వాళ్ళ దగ్గర పెట్టుకోమని, నీ ఇల్లు నీ ఇంట్లో ఈ ట్రబుల్ ఉంది, ఈ ట్రబుల్ ఉందని తర్వాత మ్యాప్ను చూసి దాన్ని దేన్ని దాన్ని ట్రాలీ చేసి చెప్పడం జరుగుతుంది. మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సంతకం పెట్టి ఇక్కడ పెట్టడం నాకు అభ్యంతరం లేదు. ఎవరైనా చెప్ తెలుసుకోవచ్చు, ఆధారాలు సాక్ష్యాలతో నిరూపణ చేయడం జరుగుతుంది. రుద్రారం రాజు ఉపేంద్ర, బిడ్డ పేరు హారిక రాకేష్, వీళ్ళు నక్ష మాత్రం తెచ్చుకోలేదు, వచ్చిళ్ళు. దీని ఇంట్రడక్షన్ మనకేమవుతుందంటే ఈ జాతకాన్ని చూసుకుంటున్నాం, భార్య భర్తలు కొంచెం చికాకులు ఉన్నారమ్మా, అనుమానం పడతాడు, ఉల్లిళ్ళు పంచాలు ఎత్తనే వస్తుంది.
ఉమ్.
మీకు వచ్చేసి దక్షిణ రోడ్డు, తూర్పు రోడ్డు, ఆగ్నేయ బ్లాక్లు ప్రతిరోజు లొల్లే ఉంటుందమ్మా.
అవును.
దీనిలో బంధువుల కానీ కొంచెం చికాకులు చేసి మానసిక ఒత్తిళ్ళైనాయి, ఏది చేసినా కలిసి రాకపోవడం, మానసిక వేదన అయితే అవుతాయి.
అవును. అవును.
మళ్ళీ మీకు పన్నెండు పద్నాలుగు ఫీట్ల పొడుగుతోటి పొడుగు అరవై డెబ్బై ఫీట్ల పొడుగు వచ్చింది. ఇల్లు మంచిగానే ఉన్నది, కానీ దీనిలో చూస్తున్నాం మంచిగా ఉన్నారు మీకేంద్ర అంటే మానసికంగా ఒత్తిళ్ళు అవుతాయి.
వచ్చింది. అవును.
వాస్తవేనా?
అవుతుంది, కరెక్టే. నా పేరు ఉపేంద్ర. మేము ధర్మారం నుంచి వచ్చిన. యూట్యూబ్లో చూసిన. మాకు జరిగినవి అన్నీ కరెక్టే, స్వామి చెప్పినవి అన్నీ కరెక్టే. మా ఇంట్లో జరిగేటివి కూడా అవే నిజాలే. మాకు మంచిగా ఉంటలేదు. దీనికి ఏంది మంచిగానే ఉంటారు, వీళ్ళకి ఇల్లు మస్తు కట్టుకున్నారు, మంచిగా ఉన్నది అని అనుకుంటారు. కానీ మా ఇంట్లో జరిగేటివి అన్నీ చెప్పినవి అన్నీ మాకు వాస్తవంగా కరెక్టే. చెప్పినవి అన్నీ మాకు జరిగేటివి అవన్నీ జరుగుతున్నాయి కూడా. ఇంకా ఇప్పుడు ఇక్కడికి వస్తే ఉచిత ఉచితంగా చెప్తారంటే చూయించుకుందామని వచ్చినాం. ఆయన చెప్పిన నిజాలు జరిగినాయి అని కరెక్టే.
ఇంకా సంతకం పెట్టు, ఇక్కడ పెట్టు.
మీ సెల్ నెంబర్ చెప్పు. అయితే వాస్తవంగా అయితే ఏ కాగితం లేకుండా కూడా చెప్పడం జరిగింది. నూటికి వంద శాతం ఓకే కదా.
ఆ.
చికాకులు పరాకులు పడ్డా ఇంత మంచిగా లేదు.
అన్నీ కరెక్టే అవి.
ఎవరైనా కొన్ని అక్షరాలు తెచ్చుకోవాలి, తెచ్చుకుంటూ కరెక్ట్గా వస్తా ఉంటుంది ఇన్ఫర్మేషన్ కొలతలు.
తేకున్నా చెప్పిండ్రు. ఉమ్.